బాలింత బలి కోరిన పిశాచి పిచ్చి కోరిక పార్ట్ 1 వీడియోకి కంటిన్యూషన్ ఈ పార్ట్ 2 వీడియో. ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే ముందు ఆ వీడియో చూసొచ్చి ఆ తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నింటికీ కారణం గంగక్కే అని చెప్పడంతో పార్ట్ 1 అనేది ముగిసింది. అసలు ఈ గంగ ఎవరు, గంగ ఎలా చనిపోయింది, గంగ ఎందుకు తినని చంపాలి అనుకుంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గంగ వరసకి మాకు అక్క అవుతుంది. దూరపు చుట్టమైనా కూడా ఏదైనా కష్టం వస్తే ముందుండుద్ది. చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెరిగింది. ఏదైనా చెయ్యాలి అంటే మొండిగా ఆ పని చేసే వరకు వదిలిపెట్టేది కాదు. దానికి తోడు అమాయకత్వం. ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తుంది. తన మొండితనానికి తగ్గట్టే ఒక అబ్బాయిని ప్రేమించి ఇంట్లో ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంది. తన మనస్తత్వాన్ని అర్థం చేసుకునే భర్తే దొరికాడు. గంగకి ముచ్చటగా ముగ్గురు ఆడపిల్లలు కూడా పుట్టారు. కలలో కూడా అనుకోని గొప్ప జీవితం గంగకి దొరికింది. కాలు కూడా కింద పెట్టనివ్వని భర్త, రత్నాల్లాంటి పిల్లలు, ఇలాంటి జీవితం ఎవ్వరికీ దొరకదు. గంగ చాలా అదృష్టవంతురాలు అని అనుకునేవాళ్ళం. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టు ఇంత ముచ్చటైన జీవితాన్ని చూసి ఆ దేవుడికే కన్ను కుట్టినట్టుంది. అకస్మాత్తుగా గంగ జీవితంలోకి అనుకోని అతిథిలా ఒక దుర్మార్గుడొచ్చాడు. గంగ చూడ్డానికి కుందనపు బొమ్మలా చాలా అందంగా ఉండేది. సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తాను అని చెప్పి గంగ దగ్గర ఉన్న డబ్బుని మొత్తం తీసుకుని ఊర్లో వాళ్లతో గంగక్క గురించి చెడుగా చెప్పడం మొదలుపెట్టాడు. ఇదంతా తెలియని గంగ ఆ మాయమాటలు నమ్మి నిజమే అనుకుంది. భర్తని పిల్లల్ని అస్సలు పట్టించుకునేదే కాదు. గంగ ఎప్పుడూ సినిమా లోకంలోనే ఉండేది. ఒక పిచ్చి దానిలా అయిపోయింది. తను నిజంగా సినిమాలో కనిపిస్తాను అన్న ఒక భ్రమలో ఉండిపోయింది. వాడొక పెద్ద మోసగాడు, వాడు చెప్పేవన్నీ అబద్ధాలు అని మేమెంతమంది చెప్పినా గంగక్క తలకి ఎక్కేదే కాదు. వాడు చెప్పిందే నిజం అనుకునేది. ఒక రోజు వాడు అక్క దగ్గరికి వచ్చి, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, నీ పని మీదే, నిన్ను హీరోయిన్ని చెయ్యాలి అని అంటే నాకు కొంచెం డబ్బులు కావాలి, వాళ్ళకి డబ్బులు కట్టాలి కాబట్టి నాకు కొంత మొత్తంలో డబ్బు కావాలి అని అడిగేసరికి అక్క దగ్గర ఉన్న బంగారం మొత్తం అమ్మి డబ్బంతా వాడి చేతిలో పెట్టింది. వాడు ఆ డబ్బులు పట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళి వారాలు కాస్త నెలలయ్యాయి, నెలలు కాస్త సంవత్సరం అయ్యింది. మెల్లమెల్లగా గంగక్కకి కూడా తను మోసపోయాను అనేది అర్థమయ్యింది. కానీ చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు అందరూ గంగక్కని హేళన చేయడం మొదలుపెట్టారు.
చుట్టూ
నువ్వు హీరోయిన్ అవుతావని అంటే ఎలా నమ్మావు, ముగ్గురు పిల్లల తల్లివి, నిన్ను హీరోయిన్గా ఎవరు తీసుకుంటారు, చెప్పిన మాట వినకపోతే ఇలానే అవుద్ది, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే నీతంతే అంటూ చాలా హేళన చేసి మాట్లాడేవారు గంగక్కని. ఇంత జరిగినా కూడా ఏ రోజు గంగక్కని ఒక్క మాట కూడా అనలేదు వాళ్ళ ఆయన. ఇది సరిపోదన్నట్టు గంగక్కని ఊర్లో వాళ్ళంతా మరో రకంగా చూడడం మొదలు పెట్టారు. డబ్బు తీసుకుని మోసం చేసి పోయేవాడు పోకుండా అక్క గురించి లేనిపోని మాటలు చెప్పి ఊర్లో అక్క పరువు తీశాడు కదా, ఆ మాటల్ని పట్టుకొని అక్కని ఇంకా వేధించడం మొదలు పెట్టారు. ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ఓదార్చే చేతుల కన్నా ఆడపిల్ల తప్పు చేసింది అని వేలెత్తి చూపించే వేళ్లే ఎక్కువ. అలానే అయ్యింది గంగక్క పరిస్థితి కూడా. నిజ నిజాలు తెలుసుకోకుండా గంగక్కని ఎన్నెన్నో మాటలు అనేవారు. ఆ మాటలకి పాపం రోజు ఏడుస్తూనే ఉండేది.
గంగక్క మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యింది. అయినా తన భర్త ప్రేమ వల్ల అలా బ్రతుకుతూ ఉండేది. ఇక ఒక రోజు గంగ రెండో కూతురు మా ఇంటికి వచ్చి అమ్మ ఫ్యాన్కి ఉరివేసుకుంటుంది అని ఏడుస్తూ వచ్చి చెప్పింది. మేమంతా పరుగులు పెట్టాం గంగ ఇంటికి. కరెక్ట్ టైంకి వెళ్ళడం వల్ల గంగ ప్రాణాలైతే కాపాడాము. అందరూ గంగని తిట్టారు, ఎవరైనా ఇలా చేస్తారా, నువ్వు చచ్చిపోదాం అనుకుంటే చచ్చిపోతే సమస్యలు తీరుతాయా, నువ్వు తప్పు చేసావు కాబట్టే చచ్చిపోయావు అని అంటారు, తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా ఉండాలి అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క సూక్తులైతే చెప్పారు.
ఇలా ఇంకెప్పుడు చెయ్యొద్దమ్మా, ఇలా చేస్తే నిన్ను నమ్ముకున్న నీ భర్త నీ పిల్లలు అన్యాయం అయిపోతారు అని అంటూ గంగక్కనైతే ఓదార్చారు. ఇలా ఒక్కసారి కాదు 3 సార్లు చేసింది. ప్రతిసారి అదే అనేవాళ్ళం, ప్రతిసారి గంగక్కని ఓదార్చేవాళ్ళం. కానీ అన్ని రోజులు మనవే కాదు, ఒకేలా ఉండవు. ఒకరోజు మా ఇంట్లో అందరం బయటికి వెళ్ళాం, అక్క పాప తప్ప. అయితే సాయంత్రం కరెక్ట్గా 5:30 అవుతుంది. ఇంట్లో ఎవ్వరూ లేరు. పప్పు రుబ్బాలి అని అక్క పాపని గంగక్క దగ్గర పెట్టి పని చేసుకుందాం అనుకుంది. పాపని తీసుకొని గంగక్క దగ్గరకు వెళ్ళింది. అప్పుడు గంగక్క నవ్వారు మంచంపై కూర్చొని జుట్టుని ఆరబెట్టుకుంటుంది. ఏంటక్కా ఇప్పుడు తలస్నానం చేశావని అక్క అనింది. ఏం లేదులే, బాగా తలనొప్పిగా ఉంటే తలస్నానం చేశాను అంతే అని గంగక్క సమాధానమిచ్చింది. సరే పాపని కాసేపు నువ్వు ఆడించక్క, నేను పని చేసుకొని వస్తా అని చెప్పి పాపని గంగక్క దగ్గర పెట్టి అక్క వెళ్ళిపోయింది. కరెక్ట్గా 6:15కి అక్క తిరిగి పాప కోసం వచ్చింది. అప్పటి వరకు పాపతోనే గంగక్క ఆడుకుంటూ కబుర్లు కూడా చెప్పింది. ఇంకొంచెం సేపు ఉంచు అని అడిగింది. పాలు పట్టి తీసుకొస్తాలే గంగక్క అని చెప్పి పాపని తీసుకొని ఇంటికైతే వచ్చేసింది. అక్క ఇంటికి వచ్చేసరికి మేమంతా ఇంటికి వచ్చేసాం.
మా ఇంటి దగ్గర ఎలా ఉండుద్దంటే మా ఇంటి పక్క పక్కనే మా ఆయన వాళ్ళ ఇల్లులుంటాయి. దానివల్ల అందరూ మా ఇంటి దగ్గరే ఉండి కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ వాళ్ళ పనులు కూడా చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు అలానే అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈలోపు గంగక్క పెద్ద కూతురు ఏడ్చుకుంటూ వచ్చి మా అమ్మ ఉరేసుకుంటుంది అని చెప్పి ఏడుస్తుంది. కానీ ఆ మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. పైగా నిజంగా చచ్చేది ఇన్నిసార్లు చెప్పదు అంటూ ఎవ్వరికి తోచిన మాటలు వాళ్ళు అన్నారు. ఎన్నిసార్లు వెళ్ళి ఆవిని ఓదార్చాలి అంటూ కోప్పడ్డారు అందరూ. ఇక అక్కొచ్చి ఇలా అనింది, ఇప్పుడే ఒక 5 నిమిషాలు కూడా కాలేదు, నేను అక్క దగ్గర నుండే వస్తున్నాను, తను బానే ఉంది, ఇంతలో అలా ఎందుకు చేసుకుంటుంది, ఏం కాదులేమ్మా నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పి గంగక్క కూతుర్ని పంపించేసింది. ఇక అలా అందరూ మాటల్లో పనుల్లో పడిపోయారు. గంగక్క కూతురు కూడా ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. టైం కరెక్ట్గా 7 అవుతుంది. గంగక్క రెండో కూతురు మా ఇంటికి ఏడుస్తూ వస్తుంది. ఏమైందమ్మా అని అడిగితే మా అమ్మ ఫ్యాన్కి వేలాడుతుంది అంటూ ఏడుపు మొదలుపెట్టింది. అందరం ఒక్కసారిగా పరుగులు పెట్టాం గంగక్క ఇంటికి.
అప్పటికే జరగకూడనిదైతే జరిగిపోయింది. గంగక్క ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. అందరం చాలా ఏడ్చాం. మాకు తెలిసినా గంగక్కని కాపాడుకోలేకపోయామని ఎప్పటిలాగానే బెదిరిస్తుంది అనుకున్నాం. ఆ బాధ భరించలేనిది. గంగక్క వాళ్ళ ఆయన పని మీద వేరే ఊరు వెళ్ళాడు. ఆయనకి చెప్పటానికి అప్పట్లో ఫోన్స్ కూడా లేవు. ఇక గంగక్క ఆ ఫ్యాన్కే 2 డేస్ ఉండిపోయింది. పోలీసులు 2 డేస్ తర్వాతే వచ్చారు. గంగక్క హస్బెండ్ లేకుండానే కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసేశారు. గంగక్క హస్బెండ్ వచ్చేసరికి అంతా అయిపోయింది. అతను ఏడ్చిన ఏడుపుకి ఊరు ఊరంతా కన్నీరు పెట్టుకుంది. చిన్న పిల్లల కన్నా గారాబంగా చూసుకునేవాడు. తన భార్య చివరి చూపు కూడా దక్కలేదు. ఇక ఊర్లో వాళ్ళంతా ఆ దుర్మార్గుడిపై కేసు పెట్టమన్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి. ఇక ఆ రోజే గంగక్క వాళ్ళ ఆయన పిల్లల్ని తీసుకుని బయలుదేరాడు. కానీ పోలీస్ స్టేషన్కి అయితే కాదు, రైల్వే స్టేషన్కి. తుని రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కారు. ముగ్గురు పిల్లల్లో ఒక పాప దాహంగా ఉంది నాన్న అంటే అన్నవరం రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారు. అయితే ముగ్గురులో ఒక అమ్మాయి నాకు దాహంగా లేదు అని అనేసరికి ఇద్దరు పిల్లల్ని తీసుకొని ట్రైన్ దిగి వాటర్ తాగిస్తున్నారు. ఈలోపు ట్రైన్ కదిలిపోయింది. ఎంత ప్రయత్నించినా ట్రైన్ ఎక్కలేకపోయారు. ముగ్గురు పిల్లల్లో ఒక కూతురు ట్రైన్లో ఉండిపోయింది. పైగా ఒక పక్క భార్యని కోల్పోయి ఉన్నాడు, మరో పక్క కూతురు ఎటెళ్ళిపోతుందో కూడా తెలీదు. ఆ తండ్రి పడ్డ ఆవేదన అంతా ఇంతా కాదు. ఇక అప్పుడు ఆ తండ్రి తీసుకున్న నిర్ణయం వీడియో చివర్లో చెప్తాను. ఇక గంగ మా ఇంటి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టింది అనేది తెలుసుకుందాం. గంగక్క 2 డేస్ ఫ్యాన్కే ఉండిపోయింది కదా. సరిగ్గా ఆ రెండో రోజు అక్క పాలు తీసుకురావడానికి పాల కేంద్రానికి వెళ్ళింది. ఆ పాల కేంద్రం గుమ్మం ఎదురుగా గంగక్క ఇంటి వెనుక ఉన్న గుమ్మం. అక్క ఏదో అలా అనుకోకుండా గంగక్క ఇంటి వైపు చూసింది. అంతే, ఫ్యాన్కి వేలాడుతున్న ఆ గంగక్కని చూసి ఒక్కసారిగా తుల్లిపడింది. 2 డేస్ అవ్వడం వల్ల మనిషిలో చాలా మార్పు వచ్చింది. అందుకే అంతలా భయపడిపోయింది. గంగక్క చనిపోయే ముందు అక్క పాపతోనే ఉంది. అందుకే మా ఇంటికి వచ్చి వాళ్ళని తనతో తీసుకువెళ్ళాలి అనుకుంటుంది. ఇక ఇంట్లో జరిగే వాటికి గంగక్కే కారణమని తెలిసాక గంగక్క ఆగడాలు ఇంకా ఎక్కువయ్యాయి. అప్పటి వరకు మా ఇంటి వరకే ఉన్న సమస్య ఇక అప్పటి నుంచి ఊరి సమస్యగా అయ్యింది. పక్కింటి ఒడిస్సా ఆవిడ మతిస్థిమితం కోల్పోయింది. రోడ్లపై పిచ్చి దానిలా తిరిగేది. గంగక్క ఆమెని చాలా రకాలుగా భయపెట్టి మెంటల్ దాన్ని చేసేసింది పూర్తిగా. అప్పటి నుంచి ఊర్లో ఎవ్వరూ కూడా 7 దాటితే రోడ్డు మీదకి వచ్చేవారు కాదు. ఒకవేళ వస్తే గంగ చేతిలో చనిపోయేంత పని అయ్యేది. చిన్న పిల్లలను పెద్దవాళ్లను అతి భయంకరంగా భయపెట్టేది. ఇక ఒకరోజు ఊర్లో వాళ్ళంతా కలిసి ఈ గంగ ఆగడాలు భరించలేకపోతున్నాం, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్నారు. దెయ్యాలు వదిలించే వారి దగ్గరకు వెళ్ళి మొత్తం విషయాన్ని చెప్పారు. ఇక మేము చెప్పిందంతా విన్న అతను అన్న మాటలకు మా గుండె జారిపోయింది.
ఎంతో అవమాన భారంతో తీరని కోర్కెలతో చనిపోయింది. తను అనుకున్నది తప్పకుండా చేస్తుంది, ఎవ్వరూ ఏం చెయ్యలేం అని చేతులెత్తేశాడు. మాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదు. ఇక మా ఊరిలో ఒక పెద్ద అమ్మవారి గుడి ఉంది. అక్కడ ఒక సాధువు ఉంటారు.
ఆయన
ఆయన దగ్గరికి మేమంతా వెళ్ళాము. ఆయన మేం ఏం మాట్లాడకుండానే మేం ఎందుకు వచ్చాము అనేది చెప్పేశారు. కానీ ఆయన చెప్పిన పరిష్కారం మాకు వెన్నులో వణుకు పుట్టింది.
ఎలాంటి పాపం ఎరుగని అమాయకురాలు తీరని కోర్కెలతో చనిపోయి తన ఆత్మ ఘోషిస్తుంది. తను ఏదైతే అనుకుంటుందో అది తప్పక చేస్తుంది. కాబట్టి మీరు నేను చెప్పినట్టుగా చేస్తే ఆ గంగ సమస్య సమసిపోతుంది అని చెప్పారు.
అయితే గంగ సమాధి దగ్గరికి వెళ్ళి, అది కూడా అర్ధరాత్రి 12 గంటలకు తన సమాధిని తవ్వి ఒక పూజ చేసి మళ్ళీ ఆ శవాన్ని తిప్పి పూడ్చి పెట్టాలి అని చెప్పారు.
ఆ స్వామీజీ కూడా మాతో పాటు వస్తా అన్నారు. ఎందుకంటే పూజ చెయ్యాలి కదా. ఇక ఆ రోజు ఊర్లో 10 మంది మగవాళ్ళు ఆ స్వామీజీతో పాటు వెళ్ళడానికి సిద్ధమయ్యారు.
శ్మశానం దగ్గర వరకు బాగానే వెళ్ళిపోయారు. ఇక అక్కడి నుంచి అసలు భయం మొదలైంది. కళ్ళ ముందు ఏం జరుగుతున్నా భయపడకుండా నాతో వచ్చేవాళ్ళు మాత్రమే రండి అని అన్నారు ఆ స్వామీజీ గారు.
ఇక ఆ 10 మంది చావో రేవో అంటూ అడుగులు వేశారు. స్వామీజీతో పాటు కొంతవరకు బానే వెళ్లారు.
కొంచెం దూరంలో ఒక నల్ల పొగ ఆకారం కనిపిస్తుంది. ఆ నల్ల పొగ ఆకారం మాకన్నా వేగంగా మా దగ్గరకు వచ్చేస్తుంది. గుండెల్లో చాలా భయం ఉన్నా ధైర్యంగా ముందుకు వెళ్తున్నాం. ఆ వచ్చేది ఎవరో కాదు, గంగే. చాలా వేగంగా వచ్చి మాపై ఒక్కసారిగా దూసుకు వెళ్ళిపోయింది.
అందరం
ఒక్కసారి దడుచుకున్నాం. కానీ మా అడుగులు ఆగలేదు, ముందుకు వెళ్తూనే ఉన్నాం. స్వామీజీతో కలిపి 11 మంది, కానీ మేం 10 మందే ఉన్నాం. ఇంకొకడెక్కడా అని వెనక్కి తిరిగి చూసాం. అంతే, ఇక మాకు వెన్నులో వణుకు పుట్టడం మొదలైంది. గంగ వాడి భుజాలపై ఎక్కి వాడి తలను వెనక్కి విరిచేస్తున్నట్టు కనిపిస్తుంది. మేమంతా భయపడిపోతున్నాం. కానీ స్వామీజీ మాత్రం అది నిజం కాదు, ఒక ఆత్మ మనిషిని ఏమీ చెయ్యలేదు, ధైర్యంగా ఉన్నంత వరకు అన్నారు. ఇక వాణ్ణి అక్కడే వదిలేసి గంగ సమాధి దగ్గరికి అడుగులు వేయడం మొదలుపెట్టాం. గంగ సమాధి తవ్వి పూజ చేసి శవాన్ని తిప్పి పూడ్చిపెట్టాం. అప్పటి వరకు వాడిపై ఉన్న గంగ శవాన్ని కదపగానే కనబడకుండా పోయింది. కానీ చాలా వికృతంగా మమ్మల్ని భయపెట్టేసింది. ఆ రోజు నుంచి గంగ ఆనవాలు కూడా ఊర్లో కనపడలేదు. గంగ కూడా ఎవ్వరికీ కనపడలేదు. గంగ సమస్య అంతటితో ముగిసిపోయింది. దేవుడిచ్చిన అందమైన జీవితాన్ని చూసి మురిసిపోవాలి గాని మాయమాటలు నమ్మి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు.
అసలు గంగక్క చావుకి కారణం ఎవరంటారు?
ఈ
ఈ కథ విన్న మీకు ఈ కథలో తప్పు ఎవరు చేశారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే మోసపోయి డిప్రెషన్లోకి వెళ్ళి చనిపోయిన గంగక్కది కాదు, మోసం చేసిన ఆ దుర్మార్గుడిది కాదు.
మోసగాడు అని తెలిసినా వాడి మాయ మాటలు నమ్మి గంగక్కని నానా మాటలు అన్న ఆ మాయదారి నోళ్లవి వాళ్ల వల్లే గంగక్క పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళి చనిపోయింది. ఇక గంగక్క భర్త విషయానికి వచ్చేసరికి ఒక పక్క భార్య చనిపోయింది, మరో పక్క కూతురు ఎటెళ్ళిపోతుందో తెలీదు. అప్పుడు ఇక ఆ తండ్రి తీసుకున్న ఒక అతి భయంకరమైన నిర్ణయం, అన్నవరం స్టేషన్కు దగ్గరలో ఉన్న ఒక పెద్ద బావిలో తను తన ఇద్దరు కూతుర్లను ఒక పెద్ద తాడుతో కట్టుకొని ఆ బావిలో దూకేశాడు. ఈ వార్త న్యూస్ పేపర్లో వచ్చే వరకు కూడా మాకు తెలీదు వాళ్ళు చనిపోయారు అని. చనిపోవాలి అని నిర్ణయం తీసుకోవడం చాలా ఈజీ కావచ్చు, కానీ తనతో పాటు తన పసి పిల్లల్ని కూడా తనతో తీసుకుపోవాలి అనే నిర్ణయం వెనుక ఎంత మదనపడి ఉంటాడో కదా తండ్రి. ఇక్కడ ఒక నిండు కుటుంబం ఆనవాళ్లు లేకుండా పోయింది. దీనికి కారణం ఎవరో ఒక్కరని నేను చెప్పను. ఎవరి జీవితాలు వాళ్ళవి అని వదిలేకుండా వాళ్ళ జీవితాల్ని పక్కన పెట్టి ఎదుటివాడి జీవితంలో ఏం జరుగుతుందో అంటూ తొంగి చూసి వారి తప్పొప్పుల్ని ఎత్తి చూపించి సమాజంలో ఎలాంటి గౌరవం లేకుండా చేసి చావుదాకా తీసుకువెళ్లే ప్రతి ఒక్కరిది గంగక్క జీవితం అండ్ తన కుటుంబంలో ఇదే జరిగింది. సరే, ఇంతకీ ట్రైన్లో వెళ్ళిపోయిన పాప ఏమైందంటారు? కరెక్ట్గా 10 సంవత్సరాల తర్వాత తమిళనాడు నుంచి తుని వచ్చింది. అదెలా అంటారా? అన్నవరం నుండి కదిలి వెళ్ళిన ట్రైను చివరికి తమిళనాడులో ఆగింది. ఇక అక్కడి నుంచి ట్రైన్ ఎక్కడికి కదలకపోయేసరికి ఆ పాపకి ఏం చేయాలో తెలియక అక్కడ ట్రైన్ దిగింది. కన్న తల్లి చనిపోయింది, కన్న తండ్రి కనిపించట్లేదు, తోబుట్టువులు లేరు. ఎటెల్లాలో తెలియని ఆ పసిపిల్లని అక్కుని చేర్చుకున్నాడు ఆ ట్రైన్ టీసీ. ఆ పాప కరెక్ట్గా 10 years వరకు ఆయన దగ్గరే ఉంది. ఆయనకి తెలుగు రాదు, ఈ పాపకి తమిళం రాదు. ఆయన ఏం మాట్లాడినా అర్థం కాదు, పైగా బెదిరిపోయి ఉంది. ఒక 5 years వరకు మొండిగా ఏం మాట్లాడకుండా అలానే ఉండేదట. ఇక మెల్లమెల్లగా వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోవడం మొదలుపెట్టింది. ఇక అప్పుడు ఆయన మెల్లగా ఆమె ఏ ఊరు నుంచి వచ్చింది అనేది తెలుసుకున్నాడు. ఆమె చెప్పింది తుని, అలానే మా అమ్మ పేరు. ఇక అప్పుడు తుని స్టేషన్కి ఫోన్ చేసి ఇలా పలానా పలానా జరిగిందా అన్నవరంలో అని అతను అడగ్గా అవును జరిగింది అని చెప్పాక అప్పుడు ఆ పాపని తుని స్టేషన్కి పంపించారు. అలా తిరిగి మళ్ళీ ఆ పాప మా ఇంటికైతే వచ్చేసింది ఆఫ్టర్ 10 years తర్వాత. మీరు అడగచ్చు, 10 years తర్వాత రావడం ఏంటండి, ఒక్క ఫోన్ చేస్తే సరిపోయిద్ది కదా అని. ఇది 1994లో జరిగిన కథ. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, పైగా పిల్లలు అంత తెలివిగా అయితే లేరు ఇప్పుడున్నంతగా. కుటుంబం మొత్తం పోయి ఒక్క పాప మాత్రమే మిగిలితే అసలు అది ఎంత బాధాకరమో కదా. కొన్ని కథలు అందంగా మొదలై విషాదంతో ముగుస్తాయి.